మరో 5 రోజుల్లో కౌంటింగ్ ప్రక్రియ ఉన్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వాళ్ళ నాయకులు, మరీ ముఖ్యంగా కౌంటింగ్లో పాల్గొనే ఏజెంట్ల మీద మానసికంగా కంప్లీట్గా పైచేయి సాధించడం కోసం తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. ఒకానొక సమయంలో వాళ్ళు కంప్లీట్గా వీళ్ళను ఒక రకంగా ఒత్తిడిలోకి నెట్టేస్తున్నారా అనే అభిప్రాయం కూడా కలగక మానదు. వాళ్ళని నేను ఫస్ట్ నుంచి చెబుతున్న, పోలింగ్ అయిపోయిన దగ్గర నుంచి వాళ్ళ ప్రధానమైన టార్గెట్ కూడా కౌంటింగ్ ఏనని. ఆ కౌంటింగ్ని టార్గెట్గా చేసుకునే రకరకాల ఎత్తుగడలకు ఈ పోలింగ్ అయిన దగ్గర నుంచి కూడా రకరకాల ఎత్తుగడలు వాళ్ళు వేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళని అలా లేకుంటే సానుభూతి పరుల కార్యకర్తల పేరు ఏమైనా పెట్టండి, మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ అన్నారు. వాళ్ళు నిన్నటి నుంచి సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు, ఈవెన్ కొన్ని వీడియోలు కూడా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ చూడడం, అది చూడడం, ఇది చూడడం అంటే కుదరదు. మీరు అన్నట్లు ఈ దుష్ట చతుష్టయం ఏదైతే ఉంటుందో వాళ్ళు అంతకుమించి ఒక రాక్షస మూకరమించి ఎలా ప్రవర్తిస్తున్నారో చూస్తూ ఉన్నాం కదా. అధికారంలోకి వస్తే మీ సంగతి తెలుస్తాం, అమ్మ తోడు మిమ్మల్ని వదిలిపెట్టాం, ఎక్కడికైనా పోయి పారిపోండి అని రకరకాలుగా వీళ్ళు ఏ స్థాయిలో బెదిరిస్తున్నారో చూస్తూ ఉన్నారు కదా. ఎన్ని తట్టుకొని కూడా మేమందరం మీకు అండగా నిలబడుతూ ఉంటే ఈసారి అధికారంలోకి వస్తే మేము అది చూడం ఇది చూడం అనకుండా నమ్ముకొని పని చేసిన వాళ్ళను పట్టించుకోకుండా వదిలేస్తే మాత్రం అదే అంత బాగోదు అని చెప్పి కూడా డైరెక్ట్గా కొందరు వీడియోలు చేస్తే ఆ వీడియోలు ఏ విధంగా సర్క్యులేట్ అవుతున్నాయో అండ్ కొందరు ట్విట్టర్లో పోస్టులు ఏ విధంగా సర్క్యులేట్ అవుతున్నాయో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి వినతులు లాంటివి అనుకోండి. అటువైపు వాళ్ళేమో పాయింట్ బ్లాంక్లో పెట్టి పేల్చి పడేస్తామని చెప్పి రోజు అవే హెడ్డింగ్లు అండి టీడీపీ మీడియా దగ్గర నుంచి, టీడీపీ నాయకుల దగ్గర నుంచి ఇట్లా ఇట్లా పెట్టి మరీ చెబుతున్నారు, అమ్మ తోడు వదిలిపెట్టం వాళ్ళము అని ఈ స్థాయిలో. అయినా కూడా మీకు ఇంతగా అండగా నిలబడుతూ ఉన్నందుకు మీరు ఈసారి పట్టించుకోకపోతే బాగోదు అన్న దగ్గర నుంచి మొదలుపెట్టి అదిగో ఈ వ్యక్తిని పక్కన పెట్టేయండి, ఆ వ్యక్తిని పక్కన పెట్టేయండి, వీళ్ళ వల్ల పార్టీ చేసింది కూడా చెప్పుకోలేని పరిస్థితి వచ్చింది అని చెప్పి కొందరు ఏమంటారు ప్రముఖుల పేర్లు వాళ్ళ ఫోటోలు కనుక పెట్టి వీళ్ళని పక్కన పెట్టేయాలి అని చెప్పి కూడా వైసీపీని విపరీతంగా అభిమానించి జగన్ గారిని విపరీతంగా ప్రేమించి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇటువంటి పోస్టులు ప్రత్యక్షమవుతూ ఉండడం అండ్ జగన్ గారికి భారీగా వినతులు చెబుతూ పెట్టుకుంటూ ఉండడం, ఇవన్నీ కూడా అటు టీడీపీ వాళ్ళు వాళ్ళ మీడియా నెడుతున్న ఒత్తిడిలో నుంచి వాళ్ళు ట్రిగ్గర్ చేస్తున్న విధానంలో నుంచి వీళ్ళలో నుంచి ఈ వినతులు, ఈ రిక్వెస్ట్లు బయటకు వస్తున్నాయని చెప్పి స్పష్టంగా కనిపిస్తూ ఉంది, చాలా క్లియర్ కట్గానే. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి అంటే 4 ఫలితాలు రావాలి. ఫలితాలు వచ్చిన తర్వాత మరి వీళ్ళ వినతులు ఏమన్నా కనుక పరిగణలోకి తీసుకుంటారా, అప్పుడు ఏమన్నా కాసింత స్టైల్ ఆఫ్ యాక్షన్ మారుస్తారా అన్న విషయం అయితే తెలియదు.